హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఆడవారికి periods టైంలో వచ్చే స్పాస్మోడిక్ పెయిన్ను వెంటనే తగ్గించే ఒక అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఎవరికైతే periods టైంలో త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ నొప్పి అనేది ఏదైతే అధికంగా కనిపిస్తూ ఉంటుందో అలాంటి వారు ఈ చిట్కాను ఫాలో కండి, వెంటనే మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. దీనికి గాను మీరు ముందుగా ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని స్టవ్ పైన పెట్టి అందులో ఒక రెండు చిన్న గ్లాసుల నీళ్ళను పోసి అందులో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోపును వేసి మళ్ళీ అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఓమను కూడా, దీన్నే వాము అంటారు, అజ్వైన్ అజ్వైన్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ సోపు ఒక హాఫ్ టీ స్పూన్ వామును వేసి కాస్త మరిగేలోపు ఒక ఇంచు వరకు అల్లం ముక్కను తీసుకొని కచ్చా పక్కగా దంచి అందులో వేసి బాగా మరిగించండి. రెండు గ్లాసులు కాస్త మరిగి ఒక గ్లాస్ అయ్యేంత వరకు ఉంచాక దించి వడపోసి త్రాగేసేయండి. ఇలా ఈ సోపు, అల్లము మరియు వాము కలిసినటువంటి ఈ యొక్క వాటర్తో చేసినటువంటి కషాయాన్ని త్రాగారంటే ఈ periods టైంలో వచ్చేటటువంటి నొప్పి ఏదైతే ఉంటుందో ఇది వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.